గుంటూరులోని అరండల్ పేట పదమూడు బై ఒకటి సిగ్నేచర్ హెయిర్ బ్యూటీ యూనిసెక్స్ సెలూన్ నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ చెర్రీ మాట్లాడుతూ లేళ్ల అప్పిరెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభించడం ఆనందంగా ఉందని వారికి ధన్యవాదాలు తెలుపుతూ మహిళలకు జెంట్స్కు వేరువేరుగా సెలూన్లు మేకప్లు చేయబడతాయని ఈ అవకాశాన్ని guntur నగర ప్రజలు ప్రారంభ దినోత్సవ సందర్భంగా క్రిస్మస్ న్యూ ఇయర్కి సెలూన్ మేకప్లు ఇరవై శాతం డిస్కౌంట్స్ అందిస్తున్నామని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉదయ్ కుమార్, సాంబశివరావు వల్లూరి బంధుమిత్రులు పాల్గొన్నారు.
సామాన్ అటు వైపు నుంచి. సామాన్ ఎక్కడ?
నా పేరు చెర్రీ. నేను గత పదమూడు పద్నాలుగు ఏళ్ళుగా guntur ప్రజలకి సుపరిచితమే. ఇలాగా బయటకు వచ్చేసి సొంతంగా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసుకుందామనే ఉద్దేశంతో బ్యూటీ పార్లర్ అని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, ఇది సపరేట్గా యూనిసెక్స్ సెలూన్ అనమాట. అంటే దీంట్లో క్రాస్ మసాజ్ కానీ అటువంటి ఏమీ లేకుండా డైరెక్ట్గా సపరేట్గా జెంట్స్కి, సపరేట్గా లేడీస్కి పెట్టడం జరిగింది. ఈరోజు అప్పిరెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేయడంతో చాలా ఆనందం కలిగించింది. మా దగ్గర బ్యూటీకి, హెయిర్, మేకప్ అన్ని సర్వీసులు అవైలబుల్ ఉన్నాయి. ఆ,
ఈరోజు అరండల్పేట పదమూడో లైన్లో సిగ్నేచర్ పేరుతో ఒక హెయిర్ కటింగ్కి సంబంధించి కానీ, బ్యూటీకి సంబంధించి కానీ, ఉమెన్స్కి జెంట్స్కి సపరేట్గా ఆధునికమైనటువంటి పద్ధతుల్లో చెర్రీ షాపుని పెట్టడం, దాన్ని మేమందరం కూడా కలిసి ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే వ్యక్తిగతంగా నాకు ఎప్పటి నుంచో చెర్రీ బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. దాంతోపాటుగా వృత్తి పట్ల కూడా అంకిత భావం కలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. కేవలం వ్యాపార దృక్పథంతో మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడాలనే ఆలోచన సైతం కలిగి ఉన్నటువంటి చెర్రీ ఈరోజు, ఎందుకంటే ఇప్పటివరకు కూడా అక్కడక్కడ పనిచేసినటువంటి పరిస్థితుల నుంచి సొంతంగా తను వ్యాపారాన్ని ప్రారంభించాలని ఒక మంచి అందమైనటువంటి రీతిలో దీన్ని ప్రారంభించడం నిజంగా మనస్ఫూర్తిగా చెర్రీని అభినందిస్తా ఉన్నా. ఇవాళ చదువుకున్నటువంటి అనేక మంది తమ కాళ్ళపైన స్వతంత్రంగా బతకాలనే ఆలోచన భావాలతో ముందుకు సాగుతూ ఉన్నారు. దానిలో చెర్రీ మొదటి స్థానంలో ఉంటాడు. అందుకని నేను మనస్ఫూర్తిగా చెర్రీని అభినందిస్తూ, దాంతోపాటుగా వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను.